శ్రీశైలం మండలంలోని భారీ కొండ చిలువ జనారణ్యంలోకి వచ్చింది. రాత్రి సమయం కావడంతో నివాస గృహాలు మధ్య సుమారు పన్నెండు అడుగుల కొండ చిలువ హల్చల్ చేసింది. శ్రీశైలం సమీపంలోని సుండిపెంట గ్రామంలోని అయ్యప్ప స్వామి గుడి సమీపంలో ఈ భారీ కొండ చిలువ ఓ నివాస గృహం వద్ద కాంపౌండ్ వాల్ గోడకు ఆనుకొని పడుకుని ఉన్న కొండ చిలువను చుట్టుపక్కల వాళ్ళు గమనించారు. కొండ చిలువను చూసిన పరిసర ప్రాంతాల వారు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో స్నేక్ క్యాచర్ రమేష్ కొండ చిలువ ఉన్న ప్రాంతానికి చేరుకుని చాకచక్యంగా కొండ చిలువను పట్టుకుని అటవీ ప్రాంతానికి తీసుకుని వెళ్లి వదిలేశాడు. అయితే రాత్రుల సమయంలోని అప్రమత్తంగా ఉండాలని, అటవీ ప్రాంతం దగ్గరలో ఉందని స్థానికులను అప్రమత్తం చేశారు.
కానీ శరద్, ఎన్ని అడుగులు ఇది? అబ్బబ్బబ్బబ్బబ్బా. ఏం తినండి శరత్? లైట్ అయ్యి మెయిన్ రోడ్డు మీద ఉందా?
Ambika Beauty Aroma Clinic, aerobic ladies gym and spa clinic. ఢిల్లీలోనే ప్రముఖ కాస్మెటాలజిస్ట్ షెహనాజ్ హుసేన్ గారి దగ్గర కాస్మెటాలజీ పీజీ చేసిన మరియు బాంబేలో Chaitanya herbal science technology school నందు డాక్టర్ ఉర్జిత్ జైన్ గారి దగ్గర అరోమా థెరపీ పూర్తి చేసి మరియు బెంగళూరులోని బ్లూ బెల్లి ఇన్స్టిట్యూట్ నందు స్పా థెరపీ పూర్తి చేసిన రాయలసీమలోనే ఏకైక అరోమా థెరపిస్ట్ కళావతి శెట్టి వారి ఆధ్వర్యంలో మీ అన్ని రకాల స్కిన్, హెయిర్, బాడీ కేర్ సమస్యలకు ఒక్క నెలలోనే పరిష్కారం చూపబడును. అధిక బరువుతో బాధపడుతున్న వారికి ఏరోబిక్స్, లేడీస్ జిమ్, ఏరోబిక్స్ ఎక్సర్సైజులు, ఒబిసిటీ ట్రీట్మెంట్ మరియు అరోమా స్టీమ్ బాత్ ద్వారా నెలకు ఐదు కేజీల బరువు తగ్గించబడును. అవాంఛిత రోమాలకు లేజర్ ట్రీట్మెంట్ చేయబడును. మొటిమలతో బాధపడుతున్న వారికి, మంగుతో బాధపడుతున్న వారికి, చర్మం నల్లబడిన వారికి ఎరోమా థెరపీ, వైట్నింగ్ ట్రీట్మెంట్ చేయబడును. Face lifting, Revlon water proof makeup మా ప్రత్యేకత.
గన్ షాట్ పద్ధతి ద్వారా చెవి, ముక్కు నొప్పి లేకుండా కుట్టబడును. ట్రైకో టెస్ట్ ద్వారా హెయిర్ ను టెస్ట్ చేసి జుట్టు పల్చబడిన వారికి మరియు అధికంగా జుట్టు ఊడిపోతున్న వారికి లేజర్ ట్రీట్మెంట్ చేయబడును. వైట్ హెయిర్ ఉన్న వారికి ఎరోమా బ్లాక్ హెన్నా ట్రీట్మెంట్ ఇవ్వబడును. ఆఫర్ చేస్తున్న కోర్సులు aroma therapy, spa therapy, beauty therapy, cosmetology. ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు ఒబిసిటీ, హెయిర్ ఫాలింగ్ ట్రీట్మెంట్ ఫ్రీగా చేయబడును. మరిన్ని వివరాలకు Ambika beauty and aroma clinic, aerobic ladies gym మరియు beauty needs, hair, skin health aroma therapist Kalavathi Shetty, Ramakrishna degree college main road, upstate, Syndicate bank పక్కన.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.